యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట. ప్రార్థనా మూలాలను వెతికి పట్టుకుందాం. కృతజ్ఞతాభావం చదివి ధ్యానించడానికి ఫిలిప్పీ 4:1-9 వరకు. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. 6వ వచనం. ఇప్పుడు మనం ప్రార్థనలో మరొక ప్రాముఖ్యమైన అంశాన్ని చూద్దాం. అది మన ప్రార్థనా జీవితాలతో పెనవేసుకున్నదై ఉండాలి. అది లేకపోతే మన ప్రార్థనలో మనం పరిణితి లేని వారిగానే మిగిలిపోతాం. ఆ ప్రార్థన అంశం ఏంటంటే కృతజ్ఞతలు చెప్పడం, స్తుతించడం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా ఆయనకు వందనాలు చెప్పుకోగలుగుతాం. ఆయన తన దీవెనల ద్వారా మనకు అభయమిస్తున్నాడు. నా దృష్టిలో ఆరాధన అంటే దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయనను పూజించడం కాక, కృతజ్ఞతాస్తుతులు అనేది ఆయన మనకు చేసిన మేళ్ళ నిమిత్తం ఆయనకు వందనాలు చెల్లించడం. అపోస్తలుడైన పౌలు ఈరోజు మన ముందు ఉంచినటువంటి వాక్య భాగంలో ఒక ఆలోచనను మనకు పరిచయం చేస్తున్నాడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కృతజ్ఞతలు చెబుతూ మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. మన యొక్క ప్రార్థనా జీవితంలో ఆయన మనకు అనుగ్రహించిన మేల నిమిత్తం, ఆయన ఇచ్చిన ఈవుల నిమిత్తం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు జ్ఞాపకం చేసుకోకుండా ఇంకా మనకు కావలసిన వాటి గురించే మనవులు చేస్తుండే ప్రార్థన మనం ఇంకా పరిపక్వత చెందలేదని సూచిస్తుంది. అనేక మంది బోధకులు కృతజ్ఞతలు చెప్పడం, స్తుతులు చెల్లించడం వరకు సంబంధించి మనుషులను రెండు రకాలుగా విభజించారు. కొందరు అన్నిటినీ తేలికగా తీసుకునేవారు, కొందరు తమకు ఇచ్చిన వాటిని కృతజ్ఞతతో తీసుకునేవారు. ప్రతి క్రైస్తవుడు రెండవ రకానికే తప్పకుండా చెంది ఉండాలి. 50 సంవత్సరాల నా సేవా పరిచర్య కాలంలో నేను లెక్కలేనంత మందితో వారి ఆత్మీయ స్థితి గురించి ముఖాముఖిగా మాట్లాడాను. ఈ ముఖాముఖి పరిచయాల ద్వారా నాకు అర్థమైనది ఏంటంటే, ఎవరైతే కృతజ్ఞతా దృక్పథం కలిగి ఉంటారో వారు త్వరగా ఆయన చేసిన మేల నిమిత్తం స్తుతులు చెల్లించగలిగారు. అలా స్తుతులు చెల్లించిన వారు చెల్లించిన వారి కంటే సంతోషంగా, సంతృప్తిగా ఉన్నారు. నా అనుభవంలో నిస్పృహ ఆవరించకుండా ఆపగలిగిన అతి పెద్ద అడ్డుకట్ట కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగిన హృదయాన్ని కలిగి ఉండడమే. కనుక ప్రతిదానికి కృతజ్ఞతలు చెప్పడం నేర్చుకోండి. అది దేవునికి ఆనందకరం మాత్రమే కాదు, మీకు కూడా దీవెనకరం.
తండ్రి, మీరు నాకు ఎన్నో ఈవులను ఇచ్చి ఉన్నారు. కృతజ్ఞతతో స్తుతులు చెల్లించే హృదయాన్ని కూడా నాకు అనుగ్రహించండి. కృతజ్ఞతా దృక్పథాన్ని నాకు నేర్పండి. నేను స్థిరమైన మనస్సుతో పరలోకం నుండి నాపై కుమ్మరింపబడుతున్న దీవెనలను పదిలంగా అందుకోగలిగే మనస్సునివ్వండి. ప్రభువైన యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.